Friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. ఈరోజు వీడియోలో మేము కొత్త వైఫై కనెక్షన్ పెట్టించుకున్నాము. అది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము పెట్టుకుందామని. ఫోన్లో డేటా సరిపోక చాలా ఇబ్బంది పడవలసి వచ్చింది. అందుకని వైఫై కనెక్షన్ పెట్టుకున్నాము. ఎందుకంటే వైఫై కనెక్షన్ ఉంటేనే కదా మనకు నెట్ అనేది స్పీడ్ ఉండి దాని నుంచి మనం వీడియోలు అప్లోడ్ చేసుకోవచ్చు. అందుకనే పెట్టుకున్నాం అన్నమాట. అయితే మనకు ఇందులో నెట్ స్పీడు ఫార్టీ ఎంబీపీఎస్తో పాటు మనకు కొన్ని ఓటీటీ ఛానల్స్ కూడా ఇచ్చారు. అయితే ఈ ఓటీటీ ఛానల్లో మనం టీవీలోనైనా పెట్టుకొని చూడవచ్చు, లేదా మొబైల్లోనైనా పెట్టుకొని చూడవచ్చు. airtel కంపెనీ వారు ఒక రూటరు, ఛార్జర్ కూడా ఇచ్చారు. ఇందులో ఈ ఛార్జరు, ఈ రూటరు అన్నమాట. ఇది చాలా బాగుంది చూడ్డానికి. పక్కన వైఫై కోసం రెండు టవర్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ మాత్రం రెండు స్క్రూలు ఫిట్ చేసుకోవడానికి ఇచ్చారు హోల్స్. తనకైతే బాగా ఉంది. కనెక్షన్ ఎలా ఇస్తారో చూద్దాం. తనకైతే మేము మా హాల్లో పైన పెట్టేస్తున్నాము. వాళ్ళు అంటే విండోస్ దగ్గర ఉంటే వైఫై సిగ్నల్ బాగా వస్తుంది అని చెప్పని వాళ్ళు విండోస్ దగ్గర ఫిట్ చేస్తున్నారు. విషయం ఏంటంటే మేము బుక్ చేసుకున్న తర్వాత టూ డేస్కు టెక్నీషియన్స్ వాళ్ళు వచ్చారు. అయితే మేము మాకు తెలియక మేము ఆన్లైన్లో నంబర్ తీసుకొని వాళ్ళకి కాల్ చేసి అప్పుడు బుక్ చేస్తే వాళ్ళు వేరే అతను బుక్ చేస్తే వాళ్ళు మాకు వేరే వాళ్ళ నంబర్, టెక్నీషియన్ వాళ్ళ నంబర్ ఇచ్చి వాళ్ళు టూ డేస్ తర్వాత మా ఇంటికి వచ్చి కనెక్షన్ చేసి చేసిళ్ళు అన్నమాట. అయితే కొంతమందికి తెలియదు కదా, ఇప్పుడు నాకు తెలియక నేను గూగుల్ సెర్చ్ బార్లో నంబర్ తీసుకొని కాల్ చేశాను. తెలిసిన వారైతే ఇవి ఎవరైనా తెలిసిన వారికైనా చెప్పుకోవచ్చు, చెప్పుకుంటారు కూడా. మనకు తెలియదు కాబట్టి మన అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గూగుల్ సెర్చ్ బార్లో సెర్చ్ చేసి నంబర్ తీసుకొని వాళ్ళకి కాల్ చేసి వాళ్ళు ఏ రోజు వస్తారు, ఎప్పుడు ఫిట్ చేస్తారు అనేది తెలుసుకొని చేస్తామన్నమాట. అయితే మన వైఫై కనెక్షన్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లారిటీగా వస్తుందో, ఎంత స్పీడ్గా. మొత్తానికైతే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వాచ్ my videos. ఇంకా మీ గురించి ఎన్నెన్నో వీడియోలు పెట్టాలనుకుంటున్నా, మీ సపోర్ట్ చేయండి.